నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. పోలవరం నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి సుప్రీంకోర్టులో వాద ప్రతిపాదనలు జరిగాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ప్రస్తావన కూడా వచ్చింది. అయితే హైదరాబాద్ ప్రస్తావన వచ్చినప్పుడు తెలంగాణకి సంబంధించిన కీలకమైన వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఒక మాట బయటకు వచ్చింది. అసలు నల్లమల్ల పోలవరం ప్రాజెక్ట్కి హైదరాబాద్కి సంబంధం ఏంటి? ఏ అంశం దీన్ని కలుపుతుంది? లేకపోతే ఎందుకు ఏ అంశం మీద హైదరాబాద్ టాపిక్ వచ్చింది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి వాదనలు జరుగుతున్నాయి సుప్రీంకోర్టులో. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ప్రస్తావన వచ్చింది. అసలు దానికి హైదరాబాద్కి సంబంధం ఏంటి? ఏ అంశం ఈ రెండింటిని ఇంటర్లింక్ చేస్తుంది?
వాద ప్రతివాదనలు జరిగేటప్పుడు ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తారు, ఎవరి వైపు న్యాయం ఉంది అనేది తెలియజేయడానికి వాళ్ళు ఒకదానికి ఒకదానికి లింక్ పెడుతూ ఉంటారు.
అవును.
అలాగే సుప్రీంకోర్టులో నల్లమల పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన వాద ప్రతివాదనలు జరిగాయి. ఎందుకు జరిగాయి? దాని మీద రిట్ పిటిషన్ వేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ రిట్ పిటిషన్ మీద వాదనలు జరిగాయి. ఏం రిట్ పిటిషన్ వేసింది? నల్లమల పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణం జరుగుతుంది, రెండు వందల టీఎంసీలు తరలించుకొని పోయే అవకాశం ఉంది గోదావరి బేసిన్లో వాటరు, మాకు ఆ ప్రాజెక్ట్ని ఆపండి, ఆపేలాగా మీరు డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసింది తెలంగాణ గవర్నమెంట్. దాని మీద వాద ప్రతివాదనలు జరుగుతున్నటువంటి క్రమంలో బైఫర్కేషన్ చట్టంలో ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రస్తావించారు ఆంధ్రప్రదేశ్ తరఫు నుంచి వాదిస్తున్నటువంటి అడ్వకేట్స్. హైదరాబాద్ లాంటి దాన్ని మేము వదులుకోవాల్సి వచ్చింది. ఇవాళ గ్రోత్ ఇంజిన్గా తెలంగాణకి హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ డెవలప్మెంట్లో ఆంధ్ర ప్రజల యొక్క భాగస్వామ్యం ఉంది. అయినప్పటికీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కట్టుబట్టలతోటి రావాల్సి వచ్చింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది. హైదరాబాద్ లాంటి సిటీని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో కూడా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని కూడా మేము వాడుకోకూడదు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం రిట్ పిటిషన్ వేసింది. ఇది న్యాయమా అని చెప్పేసి సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అడ్వకేట్స్ వాదనలు వినిపించారు.
ఓకే.
ఆ సందర్భంగా హైదరాబాద్ ప్రస్తావన వచ్చింది. అంటే హైదరాబాద్ అనేది ఆంధ్ర సంబంధించినటువంటి ప్రజల యొక్క భాగస్వామ్యం హైదరాబాద్లో ఉంది.
అవును.
ఈ విషయాన్ని వాళ్ళు సుప్రీంకోర్టు సాక్షిగా సుప్రీంకోర్టులో వినిపించారు.
అవును.
బహుశా ఇది ఆరంభం మాత్రమే. రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ బైఫర్కేషన్ చట్టంలో ఉన్నటువంటి అంశాలు ప్రస్తావనకు వస్తే, బైఫర్కేషన్ చట్టం ప్రకారం కృష్ణా జలాల పంపిణీ చాలా స్పష్టంగా చెప్పింది, గోదావరి జలాలకు సంబంధించినటువంటి పంపిణీ కూడా చెప్పింది బైఫర్కేషన్ యాక్ట్.
అవును.
దానికి సంబంధించి గోదావరి బోర్డు, కృష్ణా బోర్డులు కూడా ఏర్పాటు చేసింది, కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణ చేస్తుంది.
అవును.
అయినప్పటికీ మా వాటా పెంచండి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కోర్టులో పిటిషన్లు వేస్తే హైదరాబాద్కు సంబంధించినటువంటి ప్రస్తావన మేము పదే పదే తీసుకొస్తాం, హైదరాబాదు మాకు లేనందువల్ల నష్టం జరిగింది అనేటువంటి విషయాన్ని ఎలుగెత్తి చాటుతాము, న్యాయపరంగా న్యాయ పోరాటం కూడా చేస్తాము అనేటువంటి సంకేతాలను ఇచ్చినట్టు సుప్రీంకోర్టులో ఏపీ వాదనలను కనుక గమనిస్తే మనకి స్పష్టమవుతుంది.
ఓకే, అంటే స్ట్రాంగ్గా నిలబడింది. వాస్తవానికి నాకు ఒక డౌట్ సార్, మీరు ఇంతకు ముందు ఒక పాయింట్ రేస్ చేశారు, అంటే సముద్రంలో కలిసిపోయే నీటిని మేము వాడుకుంటామంటే తెలంగాణ ప్రభుత్వం అడ్డు చెప్తుంది. వాస్తవానికి సముద్రంలో కలిసిపోతే ఆ వాటర్ ఎవరికి పనికిరావు. అలాంటన్నప్పుడు ఒక రాష్ట్రానికో లేదంటే ఒక ప్రాంతానికో మంచి జరుగుతుంది అన్నప్పుడు ఆ నీటిని వాడుకునేటప్పుడు వీళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే వీళ్ళకు కలిసి వచ్చేది ఏముంది?
సుప్రీంకోర్టు కూడా అదే ప్రశ్నించింది. పైభాగాన్ని మీరు ఉన్నారు, కింది భాగాన్ని వెళ్తున్నటువంటి నీటిని ఆపమని చెప్పి మీరు రిట్ పిటిషన్ వేశారు. కాబట్టి ఈ రిట్ పిటిషను సివిల్ కింద వస్తుందా లేకపోతే దేని కింద వస్తుంది? సివిల్ సూట్ వేయండి అని చెప్పింది. ఈ రిట్ పిటిషన్కి నీటి వాటాలకు సంబంధించినటువంటి తీర్పు ఇవ్వమంటే మేము ఇవ్వలేం, మీరు సివిల్ దావా వేయండి, సివిల్ కేసు వేయండి, అంతే తప్ప నీటి వాటాలకు సంబంధించి మమ్మల్ని అడగద్దు అని చెప్పింది. ఎందుకు అడగద్దు అని చెప్పిందంటే హైపవర్ కమిటీని ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. హైపవర్ కమిటీ ఏర్పాటైంది జూన్ రెండో తారీఖున హైపవర్ కమిటీ ఏర్పాటైంది. ఈ హైపవర్ కమిటీ డ్యూటీస్ ఏంటి, విధులు ఏంటంటే ఈ నీటి వాటాలకు సంబంధించి తేల్చడానికి. సో కాబట్టి హైపవర్ కమిటీ ముందు మీరు మీ వాదనలు వినిపించడానికి మీకు అభ్యంతరం ఏంటి, మీరు అక్కడ వినిపించవచ్చు కదా, కోర్టులో వినిపించడం ఏంటి, కోర్టుకు వచ్చి పిటిషన్ వేయటం ఏంటి అని చెప్పేసి ప్రశ్నించింది. సముద్రంలో కలిసిపోయేటువంటి నీళ్ళ మీద ప్రాజెక్టులు కట్టుకుంటున్న దానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు కదా, మరి మీ వాదనలు మా మా వాటర్ పోతున్నాయని చెప్పి అంటున్నారు కదా, మీరు హైపవర్ కమిటీ ముందు మీరు మీ వాదనలు వినిపించండి, అక్కడే నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్నటువంటి అధికారం కూడా సుప్రీంకోర్టు హైపవర్ కమిటీకి ఇస్తుంది, కాబట్టి మీ వాదనలు అక్కడ వినిపించుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి చెప్పింది. సో నిన్న కీలకమైనటువంటి వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఫైనల్గా వాళ్ళు అడిగింది ఏంటంటే ఇప్పుడు ఆపింది దాన్ని దాన్ని ఇమీడియట్గా ఆపేసేయండి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి అడ్వకేట్స్ కోరినప్పుడు సుప్రీంకోర్టు రియాక్ట్ అయింది. ఇప్పుడు అక్కడ కట్టడం లేదు కదా అని చెప్పి, కాదు అది ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆ ప్రయత్నాలను మీరు ఆపండి అని చెప్పి చెప్పారు.
లేదు
సరే అని చెప్పి పన్నెండో తారీఖుకి ఈ కేసుని వాయిదా వేసింది సుప్రీంకోర్టు.
సార్. అంటే ఒకవేళ గనక పోలవరం అలానే నల్లమల సాగర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే తెలంగాణకు వచ్చే నష్టం ఏంటి?
తెలంగాణకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదని చెప్పి చంద్రబాబు గారు అంటున్నారు.
మరి నష్టం లేనప్పుడు వీళ్ళెందుకు?
ఈ రెండు వందల రెండు వందల టీఎంసీలు వాడుకోవడానికి మేము అనుమతించినట్టు అవుతుంది, ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో నికర జలాల కింద వస్తుంది, వరజల వరద జలాలు కాకుండా నికర జలాల కింద వస్తుంది అనేటువంటి వాళ్ళ సందేహం ఉంది.
ఓకే,
తర్వాత గోదావరి బేసిన్కి సంబంధించి పైభాగాన తెలంగాణ ఉంది. తెలంగాణ మీరు ఓపిక, మీకు ఎన్ని ప్రాజెక్టులు అయినా గోదావరి బేసిన్ మీద మీరు కట్టుకోండి అని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు.
చెప్పారు.
చంద్రబాబు గారు చెప్తున్నారు మీరు ఎన్నెన్నే కట్టుకోండి అని.
అవును అవును,
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు మేము అభ్యంతరం పెట్టలేదు, గోదావరి బేసిన్లో మీరు పైభాగం ఉన్నారు, గోదావరి బేసిన్లో మీ ఓపిక ఉన్నంత వరకు, మీకు నిధులు ఉన్నంత వరకు మీరు కట్టుకోండి, మేము అభ్యంతరం పెట్టమని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
పెట్టలేదు. అవును,
చెప్తూ పోలవరం నల్లమల్ల సాగరు ప్రాజెక్టుని కట్టినందువల్ల రాయలసీమని నీళ్ళు ఇవ్వాలి, రాయలసీమకి రాయలసీమకి నీళ్ళు ఇవ్వాలంటే పోలవరం నుంచి ఈ గోదావరి జలాలను రాయలసీమకి తీసుకెళ్ళాలి నల్లమల్ల సాగర్ ప్రాజెక్ట్ ద్వారా అని చెప్పి ఆయన ప్లాన్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని డిజైన్స్ కానీ ఇవన్నీ తయారు చేసి కేంద్ర ప్రభుత్వం అనుమతికి పంపించారు. సుప్రీంకోర్టులో కూడా అదే చెప్పారు, మేము కేంద్రం అనుమతి లేకుండా మేమేం కట్టము, కేంద్ర అనుమతికి మేము పంపించాము డిజైన్స్ అవన్నీ కూడా చేసి, సో కేంద్రం అనుమతిస్తేనే మేము దీన్ని నిర్మిస్తామని చెప్పి చెబుతున్నారు.
అవును.
కానీ తెలంగాణ వాదన ఏంది, రెండు వందల టీఎంసీలు వాడుకుంటున్నారు, వాడుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు అనేది వాళ్ళు వాళ్ళు ప్లాన్ చెప్ వాదనలు వినిపిస్తున్నారు. కానీ అది కాదు, రెండు వందల టీఎంసీలు వాడుకునే పరిస్థితి లేదు అసలు, అక్కడ లేదు, అసలు ఆ పరిస్థితే లేదు. సో పోలవరం నుంచి నా వరద జలాలు ఏవైతే సముద్రంలో కలిసిపోతున్నాయో ఆ వరద జలాల్ని ఒడిసి పట్టుకొని రాయలసీమకి తరలించేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు.
అవును.
ఆ ఆ ప్లాన్ అంటే సముద్రంలో కలిసిపోయేటువంటి నీళ్ళను కూడా మమ్మల్ని వాడుకోనివరా, మేము వాడుకోకూడదా అని చెప్పి వాదనలు వినిపించారు. వాదనలు వినిపిస్తూ హైదరాబాద్ని మేము వదులుకొని రావాల్సి వచ్చింది, హైదరాబాద్లో ఇవాళ కూడా మా ప్రాపర్టీస్ ఉన్నాయి, హైదరాబాద్లో మా శ్రమ ఉంది, మేధో మేధో సంపత్తి ఉంది అక్కడ, సో దాని సంగతి ఏంది అని కూడా ప్రస్తావిస్తున్నారు.
మదనం జరిగింది. అవును.
అంటే రేపు బైఫర్కేషన్ చట్టంలో ఉండేటువంటి తొమ్మిది పది షెడ్యూల్లో ఉండేటువంటి ఆస్తులకు సంబంధించిన అంశాలు ఇంతవరకు పరిష్కారం కాల.
అంతే. Okay
ఒకవేళ మీరు చర్చించాల్సి వచ్చినా బైఫర్కేషన్ చట్టం మీద చర్చించాలి.
ఓకే
కానీ ఇది మీ కనుక నీటి వాటాలకు సంబంధించి అయితే మీరు హైపవర్ కమిటీ దగ్గరికి వెళ్ళండి, లేదంటే సివిల్ కేసు వేసుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
okay
So Nallamala Sagar Polavaram project వాదనల సందర్భంగా హైదరాబాద్ ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు.
right
అడ్వకేట్స్ తీసుకొచ్చినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి చెప్ చెప్పుకోవడానికి అభ్యంతరం ఉండదు.
okay right
so కాబట్టి హైదరాబాద్ రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది మళ్ళా సరికొత్త చర్చకు దారితీసింది నిన్న వాదనలు.
okay right right thank you so much sir.
Thank you.